చూడండి అసలు ఏ రేంజ్లో ఉందో, మామూలుగా లేదు. రకరకాల స్ట్రీట్ ఫుడ్లు, మనకు కావాల్సింది పాములు, కప్పలు, frogs and snakes. Andhra restaurant. ఇక్కడ రూల్స్ అంతా కూడా పర్ఫెక్ట్గా ఫాలో అవుతారండి. సిగ్నల్ పడితేనే వెళ్తారు, సిగ్నల్ పడకుండా అస్సలు వెళ్ళరు. Okay bye sir. So మొత్తానికి తీసేసుకున్నాం, ఇంకా మనం ఆగిపోక ముందుకు సాగిపోదాం. అందరికీ నమస్కారం అండి. మనం వచ్చేసి Bangkok లో ఉన్నాం. చెప్పాలంటే Bangkok వచ్చిన దగ్గర నుంచి ఒక మూడు రోజులేమో రెస్ట్ తీసుకున్నాను, తర్వాత వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి హెల్త్ బాగాల, ఇప్పుడు సెట్ అయిపోయిందండి. Bangkok స్పైస్ ఫుడ్ దెబ్బకు మొత్తం సెట్ అయిపోయింది. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే మనం ఒక సైకిల్ అయితే కొనబోతున్నాం. కొత్తది కాదండి, సెకండ్ హ్యాండ్. ఇక్కడ ఫేస్బుక్ మార్కెట్ అని ఒకటి ఉంటుంది. మన సైడ్ ఓఎల్ఎక్స్ ఎలా వాడతామో ఇక్కడ ఫేస్బుక్లో మార్కెట్ అని ఇట్లా ఉంటుంది అనమాట. సో దీంట్లో చూస్తున్నారు కదా, మనకి చాలా సైకిల్స్ ఉన్నాయి. ఒక సైకిల్ అయితే చూశాను. ఆ సైకిల్ ఏంటి అసలు ఏ మోడల్ అనేది వెళ్ళి చూద్దాం. నాకు తెలిసి అతను తాయ్ అతను అనుకుంటా, తాయ్ పీపుల్. ఫోన్ చేస్తే నెంబర్ ఇచ్చాడు, ఇంగ్లీష్లోనే మాట్లాడాడు అతను బాగానే. చూడాలి ఎప్పట్లా గో విత్ the flow అంటే వెళ్ళిపోదాం. అతనైతే నాకు ఒక అడ్రస్ చెప్పాడు, కింగ్ కింగ్ రామా నైన్ ప్యాలెస్కి అయితే రమ్మని చెప్పి. సో కింగ్ రామా నైన్ ప్యాలెస్కి అయితే వెళ్దాం. హాయ్ బ్రదర్, చూసారా ఇక్కడ నేపాలీ వాళ్ళు ఎక్కువ ఉంటారండి. సో హిందీ అయితే చాలా బాగా మాట్లాడతారు. ఇక్కడ మొత్తం కూడా ఎక్కువ శాతం వాళ్ళే వర్క్ చేసేది. వెళ్ళేదారిలో చాలామంది కనపడతారు. ఇంకా బాయ్ బ్రదర్. ఇంక ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ కింద ఇట్లా ఇక్కడ ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ ఏంటంటే ఇట్లా అమ్ముతూ ఉంటారండి ఫ్రూట్ సలాడ్లు మాదిరిగా. పపాయ అయితే ఒకటి చెప్పాను. ఈ చిన్న మొక్క ఇరవై బాట్లు అంటే యాభై రూపాయలండి. This is twenty baht. అది మామూలు రేట్లు కాదండి Thailand లో. హలో మింగ్లాబా.
โอเค เดี๋ยวไล่รถคันนี้
yeah, అసలు Bangkok రోడ్లు చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి ఇందిరా స్క్వేర్, పెద్ద మార్కెట్ అనమాట. షాపింగ్ చేయడానికి చాలామంది ఇండియన్స్ దీనికి వస్తూ ఉంటారు. ఇక్కడేమో రోడ్స్ ఎట్లా పడితే అట్లా క్రాస్ చేయకూడదు. క్రాస్ చేయాలంటేనేమో ఇది చూస్తున్నారు కదా, దీన్ని ఇంకా క్రాస్ చేయడానికి దీన్ని వాడతారు. ఇంకా అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి, అతను వచ్చేసి ఫేస్బుక్లో ఐదు వేల బాట్స్ పెట్టారు ప్రైజ్. ఐదు వేల బాట్స్ అంటే దగ్గర దగ్గర మీకు స్క్రీన్ పైన ఇస్తున్నాను ఎంత అమౌంట్ ఏంటనేది. మనం వచ్చేసి అక్కడికి వెళ్ళి సైకిల్ అది చూసేసి ప్రైస్ అనేది మాట్లాడుకోవాలి. ఇప్పుడు ఐదు వేల బాట్స్ అంటే నా దగ్గర తక్కువ ఉన్నాయి డబ్బులు, నేను కరెన్సీ ఎక్స్చేంజ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ కరెన్సీ ఎక్స్చేంజ్కి ఇబ్బంది ఉండదు Bangkok లో. సో చూస్తున్నారు కదా, ఇది ఒక కరెన్సీ ఎక్స్చేంజ్ అనమాట. ఈరోజు ప్రైస్ ఎంత ఉంది, dollar price thirty three point forty. మనం వంద డాలర్లు ఇచ్చామనుకోండి మూడు వేల మూడు వందల నలభై ఇస్తారనమాట. నిన్న ప్రైస్ వచ్చేసి మూడు వేల మూడు వందల అరవై ఉంది. అంతకు ముందర ప్రైస్ వచ్చేసి మూడు వేల నాలుగు వందలు ఉంది.
మూడు వేల మూడు వందల నలభై బాట్స్ అయితే ఇచ్చేసారు మనకి. Thank you. So ఇంకోటి ఏంటంటే ఇక్కడ నోటీస్ చేసింది, ఎక్కడ కరెన్సీ ఎక్స్చేంజ్ చేసుకున్నా మామూలుగా పాస్పోర్ట్ అయితే అడుగుతారు. సో ఇక్కడ వీళ్ళు పాస్పోర్ట్ ఏం అడగలేదనమాట, డైరెక్ట్గా మనం డాలర్ ఇచ్చాము, సో క్యాష్ ఇచ్చేసారు. నేనైతే బోల్ట్ యాప్, ఇక్కడ ఒకటి బోల్ట్ యాప్ అని ఒకటి ఉంటుందండి, ఇది బోల్ట్ అనమాట. ఈ బోల్ట్ యాప్ మీద క్లిక్ చేసామంటే ఇక్కడ చూస్తున్నారు కదా, మన రైడర్ కూడా యాక్సెప్ట్ చేశారు. దీనికి ఏంటంటే మనకి ఓటీపీలు ఏముండవు, డైరెక్ట్గా మనం బుక్ చేస్తే మన లొకేషన్కి పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఎటువంటి కాల్ చేసే పని కూడా లేదు. అసలు మామూలు లేవుగా రోడ్లు, ఈ బిల్డింగ్లు, ఈ కాంప్లెక్స్లు, ఏంది ఇది. ఇక్కడ ట్రాఫిక్ రూల్స్ అయితే అందరూ ఫాలో అవుతారంటండి. దానివల్ల ఏంటంటే Bangkok ఇంత పెద్ద సిటీ అయినా కానీ చాలా పెద్దది Bangkok, మన హైదరాబాదు, ముంబై అట్లాంటి సిటీ అనమాట. అయినా కానీ ట్రాఫిక్ అనేది చాలా బాగా కంట్రోల్ అవుతుంది ఇక్కడ. నిజంగా దోల తీరిపోయిందండి. Bangkok మనం ఉన్న లొకేషన్ నుంచి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరం అయితే వచ్చామన్నమాట ఈ బోల్ట్ యూజ్ చేసుకొని. నాకు దగ్గర దగ్గర ఇక్కడ వరకు రావడానికి చాలా టైం పట్టింది. ఇది రామానైన్ పార్క్ అనమాట. ఇది దీంట్లోకి వచ్చినందుకు టెన్ బాట్ టికెట్ తీసుకున్నారు. టికెట్ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ నచ్చి ఇక్కడ నాకు నచ్చిన విషయం ఏంటంటే టూరిస్టర్కో రేటు మనకో రేటు కాదు, మామూలుగానే తీసుకుంటున్నారు. వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. Okay, bye, thank you.
Bye bye. Thank you.
వామ్మో, పెద్ద రాడి సబ్జెక్ట్ ఇది. వెళ్ళి ఎక్కడైనా కూర్చున్న చైర్లు ఉంటే వెతుక్కొని కూర్చోవాలి. ఆయన సైకిల్ వేసుకొని ఇక్కడికి వస్తారండి. ఆయన సైకిల్ వేసుకొని రాగానే ఇంకా మనం ఇదిగోండి, గుర్తుందా ఈ సైకిల్ మీకు? మనం ఇంతకుముందు యూజ్ చేసిన రివర్ సైడ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. ఇక్కడ ఇది రివర్ సైడ్ ఫైవ్ హండ్రెడ్ అనేది వరల్డ్ వైడ్ మొత్తం ఉందండి. ఇంటర్నేషనల్ డికత్లాన్ బ్రాండ్ కదా, ఇంటర్నేషనల్ ఉంటుంది. ఈసారి ఏంటంటే మనకి ఈ సైకిల్ తీసుకుంటే ఈ బ్యాగ్, ఇది ప్లస్ ఈ మిర్రర్స్, ఇంకా చూస్తున్నారు కదండి మిర్రర్స్, ఈ బ్యాగ్, ఇంకా ఈ స్టా ఈ స్టాండ్ ప్యానియరు మొత్తం సెట్ సెట్ ఇచ్చేస్తున్నారు. ఏది మనకి సెకండ్ హ్యాండ్. ఇది ఈసారి వచ్చేసి ఆస్ట్రేలియన్ గాయ దగ్గరగా ఉన్నారంట. సో మనకు వచ్చేసి ఇప్పుడు ఈసారి అమ్మేస్తున్నారు. సో మొత్తం కొనుక్కున్నారు, మొత్తం చేయించుకొని పెట్టుకున్నారు నీట్గా. సో అమ్మేటప్పుడు అదొక బాధ అనమాట. ఈయన ఏంటంటే ఫైవ్ థౌజండ్ బాట్ చెప్తున్నారనమాట. ఇంకా ప్రైస్ అడుగుతుంటే ఆయన ఏం చెప్పట్లేదు. నాకు ఐదు వేలు అంటే కొంచెం రీజనబుల్గానే అనిపిస్తుంది, ఎందుకంటే ఈయన ఇన్ని కొన్నారు కదండి, ఇది కొన్నారు, ఈ లాక్ ఉంది, ఇది తెలుసు కదా లాక్. ఈ లాక్ కొనాలంటేనే మనకి ఇండియాలో ఎంత సిక్స్ హండ్రెడ్ ఏమో ఉంటుంది. ఈ లాక్ ఒకటి, ఈ బ్యాగ్ ఒకటి, ఇంకా ఈ బ్యాగ్ ఒకటి, ఏంటి ఇదంతా చాలా ఖర్చుతో కూడుకున్నది చేయించాలంటే మనకి. సో బట్ అదిగో టూల్ కిట్ కూడా ఇస్తున్నారు.
మొత్తం ఎవ్రీథింగ్. ఫైనల్గా సార్కి అయితే మనీ ఇచ్చేసాను. Sir, are you happy?
Sure. <laughs> This is the bicycle.
Yeah, ఐదు వేల థాయి బాట్స్ ఇచ్చేసాను. ఎందుకంటే ఈ సైకిల్ ఇతను చాలా పెట్టారండి. సో ఇవన్నీ కూడా చాలా కాస్ట్ అవుతుంది. You have another bicycle?
Yeah, I have another one. Uh, folding bike.
Oh, small one.
Folding one, small one. Yeah.
So ఇంకా ఈయనైతే మనల్ని రోడ్డు మీద దింపేస్తారు. ఇక్కడ నుంచి దగ్గర దగ్గర from here to Pratunam twenty seven kilometer.
twenty-seven? You you check?
Yeah,
I think less.
no, I didn't check. I think twenty five.
Maybe twenty, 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 twenty-five. Yeah, maybe.
Yeah, twenty five.
Yeah.
ఇక్కడ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంది ప్రాతునా. సో దోలు తీరిపోద్ది, చేద్దాం. చాలా రోజులు అవుతుంది సైక్లింగ్ చేసి. పార్కులు మాత్రం భలే ఉన్నాయి ఇక్కడ. Okay, bye sir. So మొత్తానికి తీసేసుకున్నాం. ఇంకా మనం ఆగిపోక ముందుకు సాగిపోదాం. Bye sir.
Okay. Can you read Thai? Can you read Thai?
Yeah, oh this is Thai.
You know? Thai, yeah.
ఏంటో మొత్తం Thai language.
For two hundred baht. That's too much.
It's okay.
Don't worry, this is Thailand. <laughs> Sometimes, you know, foreigners, they...
Yeah yeah it's good. Okay okay, bye sir.
Yeah, yeah. Okay. Okay.
Yeah
You know the where to go now? You know?
yeah this one I follow the map.
Yeah. So this one don't fool you. Okay.
అబ్బా అబ్బా, ఏందండి ఈ రోడ్లు? ఈ రోడ్లు చూస్తే అలా బతికేయచ్చు. చాలామంది Bangkok వచ్చి ఏం చూపిస్తారండి? ఆ నానా ప్లాజా అంటే నేను కూడా అదే కేటగిరీ ఒకప్పుడు, బట్ ఇప్పుడు మారిపోయాలే. ఆ నానా ప్లాజా, ఆ పటాయా, ఆ అమ్మాయిలు, ఆ వ్యభిచారం, ఇయేనా Bangkok అంటే? Bangkok అంటే జనాలకు తెలిసింది ఇదేనా? అసలు ఈ డెవలప్మెంటు, ఈ రోడ్లు మనం చాలా నేర్చుకోవాలి. చూడండి బస్ స్టాప్ ఇది. ఇక్కడ వెయిట్ చేస్తే బస్ అనేది ఆగిద్ది. బస్ నెంబర్లో మొత్తం క్లియర్గా క్లియర్గా ఉంటుంది. నాకైతే బాగా నచ్చిందండి. Bangkok అంటే బ్యాంక్ బ్యాంక్ బ్యాంకాకే. సైకిల్ రైడ్ కూడా చాలా స్మూత్ ఉంది, ఎందుకంటే రోడ్లు చాలా బాగున్నాయి కదా. సో దానివల్ల ఏంటంటే అసలు భలే ఉంది తొక్కుతున్నా కానీ. సిగ్నల్ వేశారు రోడ్ సైడ్ ఆపితే వెహికల్ బాగుంది. ఇంకా ఏడు పాయింట్ ఐదు కిలోమీటర్లు బిల్డింగులు స్టార్ట్ అయినాయి. ఇక్కడ చూసుకుంటే మొత్తం కూడా థాయ్ లాంగ్వేజ్ అండి. వీళ్ళ భాషకు ప్రాధాన్యత ఎక్కువ. వాళ్ళ థాయ్ లాంగ్వేజ్ అక్షరాలు పెద్దవి, ఇంగ్లీష్ అక్షరాలు ఏమో చిన్నవి అనమాట. సో అది సేమ్ తమిళనాడు కూడా అలాగే, తమిళ్ పెద్దవి ఉంటాయి, ఇంగ్లీష్ కొంచెం చిన్నవి ఉంటాయి. బట్ మన Telugu రాష్ట్రాల్లో మాత్రం ఇంగ్లీష్ ఎక్కువ ఉంటుంది. ఫ్యూచర్ మొత్తం ఇంగ్లీషేలేండి.
ఇక్కడ చూశారు కదండి, వాళ్ళు క్లియర్గా పెట్టారు, మోటార్ సైకిల్ కానివ్వండి, సైకిల్, ఆటోలు, రిక్షాలు, లారీలు ఆ బ్రిడ్జ్ పైకి ఎలవ్ లేవని. ఆ బ్రిడ్జ్ పైకి ఓన్లీ కార్స్ మాత్రమే ఎలో. కానీ కొన్ని బైక్స్ కూడా వెళ్తున్నాయి. మరి ఎందుకలాగా? మరి బైక్ వెళ్ళినప్పుడు సైకిల్ కూడా వెళ్ళొచ్చు కదా. అంటే రూల్స్ ఎవరు ఫాలో అవ్వట్లే పెద్దగా. సిగ్నల్ పడితేనే వెళ్తారు, సిగ్నల్ పడకుండా అస్సలు వెళ్ళరు. అదొకటి నచ్చింది నాకు. కానీ ఎప్పుడెప్పుడు వెళ్దామనే ఎంతూజియాజం అయితే మామూలుగా లేదు. ఇదిగోండి, మొత్తానికి దగ్గరికి వచ్చేసాను నేను ఉండే హాస్టల్ దగ్గరికి. అక్కడ ఆంధ్ర రెస్టారెంట్ అని ఒకటి ఉంది కదా, అది గుంటూరు వాళ్ళదనమాట. దాంట్లో మన సబ్స్క్రైబర్ ఒక అతను ఉండేవాళ్ళు, ఇప్పుడైతే మరి లేరు అనుకుంటా. సో ఇది హోటల్ రామదా అని చాలా పెద్దదండి. ఎక్కడుంది మన ఆంధ్ర ఆంధ్ర రెస్టారెంట్? ఇక్కడ ఇక్కడ ఉండాలి ఆంధ్ర ఆంధ్ర ఒకసారి చూసేసి Telugu వాళ్ళు ఎవరిని ఉంటే పలకరించి వెళ్ళిపోదాం. ఇక్కడే ఇక్కడ ఉండాలి. పోయినసారి వచ్చినప్పుడు, పోయినసారి కవర్ చేయాలి వీడియో, బట్ ఇక్కడే ఎక్కడ ఉండాలి. ఆంధ్ర రెస్టారెంట్ కహా high?
Andhra restaurant
first left May. Thank you bye.
कहाँ से सर?
मैं आंध्रा से आया.
आंध्रा से।
हाँ,
हमारे वहाँ आंध्रा से है, मालिक भी आंध्रा के ही है।
आंध्रा से है।
हाँ, आंध्रा में अब उतना डिटेल नहीं मालूम।
कहाँ आंध्रा में? अंदर है मालिक?
नहीं, बाहर है।
बाहर। क्या नाम मालिक का नाम?
विवेक वर्धन बांडी।
ओ ठीक है भाई, thank you. ఇక్కడ ఈ హోటల్ ఓనర్ కూడా మన ఆంధ్ర అతనే అంట.
ट्वेल्व रेस्टोरेंट है।
ఓ బారా రెస్టారెంట్ హే, పన్నెండు ఉన్నాయంట రెస్టారెంట్లు, మామూలు విషయం కాదు మన Telugu వాళ్ళకి. Okay bye. First left. ఇది రామదా, రామదా అని పెద్ద హోటల్. యా యా ధన్యవాద. రామదా అని పెద్ద హోటల్ ఇది, దీని ఎదురు గొంతులోనే ఉందన్నమాట. అయితే ఆంధ్ర ఏంటి మన ఆంధ్ర రెస్టారెంట్ గొంతులో ఉండడం? ఏడబ్బా, అదిగోండి Coca Cola board, Andhra restaurant. నా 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 ఇదిగోండి ఆంధ్ర రెస్టారెంట్, ఆంధ్ర ఆంధ్ర. లోపలికి వెళ్ళి Telugu వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో చూద్దాం. మేము Telugu వాళ్ళతో మాట్లాడదామని వస్తే మీరు నా ఫేస్ కనపడుతుందా, మీ ఫేస్ కనపడుతుందా? పడుతుందా మీ ఫేస్ కనపడుతుందా? నేను మీ ఫేస్ తీయని కూడా తీయలేదు. ఏం లేదండి, ఆంధ్ర రెస్టారెంట్ ఇక్కడికి వచ్చానమాట. సో లాస్ట్ టైం వచ్చినప్పుడు మన సబ్స్క్రైబర్ అయితే ఉన్నాడు, ఈసారి మన సబ్స్క్రైబర్ లేడు. మేనేజర్ గారిని కలిసి అట్లాగా హాయ్ సార్ బాగున్నారా అని అడిగాను. సో అడిగితే ఏం లేదు వీడియో తీసుకుంటా సార్ అని చెప్పి నేను ఇట్లా తీసుకుంటుంటే ఆయన కెమెరా తోసాడు అనమాట వెనక్కి. ఆయన ఏంటి ఆయన తీస్తున్నానే అనుకో అని చెప్పి వెనక్కి తోసాడు. అదేంటంటే మిమ్మల్ని తీయట్లా నన్ను తీసుకుంటున్నానండి అని చెప్పాను. కెమెరా అట్లా నెట్టేసరికి కొంచెం కోపం వచ్చండి. ఎంతైనా మానవ మనుషులం కదా, కొంచెం కోపం అనేది ఉంటుంది. తర్వాత నాకు అర్థమైంది, ఓకే మనం మామూలుగానే ఉండాలే, సో ఏముందిలే అని చెప్పి సో ఇంకా సరే అని చెప్పి వచ్చేసాం. ఇంకేముంది, ఆ రెస్టారెంట్ లోపల అలా ఉంటుంది చూసాంగా జస్ట్ అట్లాగా. సో మన అనుకొని వచ్చినప్పుడు ఏం లేదు, కెమెరా నాకల్లే చూపించుకుంటున్నప్పుడు ఆయన చూడకుండా ఫస్ట్ నేను ఏమని అడిగానంటే లోపలికి వెళ్ళగానే సార్ ఇట్లా వీడియో తీసుకోవచ్చా అండి అని అడిగాను. తీసుకోమ్మా అన్నాడు. ఇంకా నాకల్లే పెట్టుకొని తీసుకుంటే మీరు ఆ విజువల్ కూడా చూడొచ్చు, తోసాడు అనమాట కెమెరా. నాకు అది నచ్చలేదన్నమాట అట్లా నెట్టడం. వద్దు అన్నప్పుడు మనం తీయం కదా, రెస్టారెంట్ కానీ ఏదైనా లోపలికి వెళ్ళినప్పుడు మనం అడిగి తీయడం సంస్కారం. సో దానికి కూడా ఆయన అలాగా నెట్టడం నాకు కొంచెం ఇదిగా అనిపించిందండి. అయినా పర్లేదు, మన Telugu వాళ్ళే కదండి, ఏదేమైనా కానీ మన Telugu వాళ్ళ రెస్టారెంట్ ఇక్కడ ఉండడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఎప్పుడైనా Bangkok వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇక్కడికి రండి, మన Telugu ఫుడ్ అయితే ట్రై చేయండి. మన Telugu ఫుడ్ Bangkok లో దొరకదు అనే భయం లేకుండా ఇక్కడ ఉంది. ఇది మీకు చూపించా కదా ఇప్పటి వరకు. ఇక్కడ ఇది మీరు తెలుసుకోవాలంటే గూగుల్లో సెర్చ్ చేసిన ఆంధ్ర రెస్టారెంట్ అని ఈజీగా వచ్చేసేయచ్చండి, చాలా తేలిక అనమాట. మన Telugu వాళ్ళకి మనం కాకపోతే ఇంకెవరు ఇస్తారండి సపోర్టు. సో ఇంకా మనమైతే హాస్టల్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఇదే మనం ఉండే హాస్టల్, బంక్ బెడ్ గత వీడియోలో చూసుకున్నారు కదా. సైకిలే పెద్ద పార్కింగ్ ఇక్కడ, సైకిల్ తీసుకోవడానికి తీసుకున్నాము. ఇక్కడ చూసారు కదా మొత్తం రోడ్ సైడ్ పార్కింగ్, ఇటు సైడ్ పార్క్ చేసుకోవడమే. సైకిల్ ఇక్కడే పెట్టేసేయాలి, ఇంకా తాళం వేసేయాలి. వెళ్ళి వచ్చేటప్పటికి ఉండిద్దా ఉండదా డౌట్. చాలామంది కెమెరాస్ ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదంటున్నారు, మరి ఎట్లా ఉంటుంది ఏంటో చూద్దాం. మొత్తానికి సైకిల్ అయితే కొనేసాము. నేను వచ్చేసి ఇక్కడ ఒక మాల్లోకి అయితే వచ్చానండి. ఇది వచ్చేసి ముప్పై బాట్స్ అనమాట దీని ప్రైస్. నూడిల్స్ ఇట్లా వేడి నీళ్ళు పోసిస్తారు ఇక్కడ, ఒక చిన్న రెస్టారెంట్ టైప్, ఒక చిన్న క్యాంటీన్ టైప్ అనమాట ఒక మాల్లో. తక్కువ ప్రైజ్లో తినేసేయాలి మనం. అవును, సైకిల్ తీసుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే ఇక్కడ వరకు నేను నా సైకిల్ తెచ్చుకోవాలంటే కనుక దగ్గర దగ్గర నేను ఇప్పుడు నేను ఈ సైకిల్ కొన్న కాస్ట్తో ఆ సైకిల్ తీసుకొని రావాలి ఇక్కడికి ఫ్లైట్లో ఛార్జెస్. సో అంత పని లేకుండా అది ఆ డబ్బులతో ఇక్కడే సైకిల్ కొనేసుకున్నాను అనుకోండి. అప్పుడు నేను ఏంటంటే ఇంకా ఆ సైకిల్ ఇక్కడ యూజ్ చేసుకొని మళ్ళీ నేను వెళ్ళేటప్పుడు ఆ సైకిల్ ఎవరికైనా అమ్మేసి, లేదంటే ఆ సైకిలే తీసుకొని తక్కువ ప్రైస్ పడితే వీళ్ళని బట్టి చేసుకోవచ్చు అని చెప్పి తీసేసుకున్నాం అనమాట అది. సో మనకి బెస్ట్ తొక్కినట్టు ఉంటుంది, ఇక్కడే ఎవరో ఒకరికి ఇచ్చేసి వెళ్ళిపోవచ్చు. ఇంకోటి ఈ నూడిల్స్ తినేసేసి నేను ఫిట్నెస్ మీద ఫోకస్ చేయాలి. గత కొన్ని రోజుల నుంచి ఏంటంటే మీరు నా వీడియోలో పొట్ట ఇప్పుడు తగ్గిందిలే కొంతవరకు. ఆఫ్రికాలో ఫుడ్ అనేది నాకు పడలేదండి అసలు, నిజం చెప్తున్నాను. సో దానివల్ల ఏంటంటే పొట్ట మరీ విపరీతంగా అది గ్యాస్ ఫామ్ అవడం వల్ల ఎందుకో మరి నాకు తెలియదు. సో మరీ దారుణంగా ఇట్లా వచ్చేది. మీకు ప్రతి వీడియోలో చూసుకుంటే పొట్ట, చెస్ట్ విపరీతంగా కనపడేది. ఇప్పుడు కొంతవరకు పర్లేదండి, ఫుడ్ మారింది కదా. సో నేను ఏం చేయాలంటే ఇంకా Gym అయితే జిమ్లో అయితే జాయిన్ అయ్యాను ఇక్కడ.
త్రీ డేస్ అవుతుంది జాయిన్ అయ్యి. నాతో పాటు ఒక అతను కూడా వస్తున్నాడు, ఇక్కడ ఇక్కడే పరిచయం అయ్యాడు. సో నేను కాసేపట్లో జిమ్కి కూడా వెళ్తాను. సో ఆ Gym కూడా చూపిస్తాను మీకు. చెప్పే కదండి ఒక అతను బట్టి జిమ్కి వెళ్తున్నానని, ఇతనే అండి. ఇతని పేరు సునీలు. ఇక్కడే ఒక చిన్న వ్యాపారం చేసుకుంటున్నారు. ఇతను వచ్చేసి బర్మా నుంచి, కానీ వీళ్ళ తాతలు వాళ్ళంతా నేపాలు. పూర్వంలో బర్మా వెళ్ళి అక్కడే సెటిల్ అయిపోయి అలా ఉండిపోయి వాళ్ళ సంతతి ఇలా కొనసాగుతుంది. ఇతను నేపాలీ భాష మాట్లాడతాడు, బర్మా భాష మాట్లాడతాడు, థాయ్ భాష ఇవన్నీ మాట్లాడతాడు. బర్మా నుంచి Thailand బోర్డర్ ఉండడం వల్ల ఏంటంటే వీళ్ళు చాలా ఈజీగా ఇక్కడికి వచ్చి వ్యాపారాలు చేసుకోగలుగుతున్నారు. నిజంగా చాలా మంచి పర్సన్ అండి. మంచిగా రిసీవ్ చేసుకొని మీరు రండి నాతో పాటు డైలీ చేసుకుందాం కలిసి అన్నారు. బాడీ అయితే అతి త్వరలో మార్చడానికి ప్రయత్నిద్దాం సాయి శక్తుల. ఇది వచ్చేసి ఇక్కడ ఆర్ వాక్ అంటారు. నిజంగా చూడండి అసలు ఎంత డెవలప్మెంటో మనకి వస్తుందిలేండి. కాకపోతే కొంచెం స్లోగా అయినా కానీ అసలు మన డెవలప్మెంట్ చూసి ప్రపంచమే షాక్ అవుద్ది. అలాగే మనం వెళ్ళే దారిలో ఇక్కడ పడవ పడవ రూట్ కూడా ఉందండి. ఈ పడవ మార్గంతో కూడా Bangkok మొత్తం తిరగొచ్చు. ఇదంతా కూడా డ్రైనేజ్ వాటర్ అనమాట. వాటిలో పడవలు తిరుగుతున్నాయి. నాకు అదొక్కటి నచ్చలేదు. మొత్తం అసలు అసలు ఏ విధంగా ఉందండి సిటీ. ఇది నడవడానికి ఆరు వాక్ అంటారు దీన్ని. అబ్బా అబ్బా నిజంగా అదిరిపోయిందండి బాబు. ఇప్పుడే కిందకు వచ్చానండి. ఇక్కడ రకరకాల స్ట్రీట్ ఫుడ్లు. సో ఇదిగోండి పెద్ద పెద్ద, this is shrimp brother, shrimp అంటారు దాన్ని, Telugu లో ఏమంటారు మరి. స్ట్రీట్ ఫుడ్. కప్పలు ఎక్కడా? కప్పలు కనపడలా. డిఫరెంట్ డిఫరెంట్ థాయి ఫుడ్లు ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా పురుగులండి. Thailand లో ప్రజలు పురుగులు కూడా తింటారు. ఇక్కడ ఏంటంటే వీడియో తీయకూడదని చెప్పి ఇట్లా చిన్న బోర్డు పెట్టారు, అంటే మనం తీయకూడదు. సో మనం ఉండే జిమ్కి అయితే వచ్చేసామండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఆగండి ఆగండి, కంగారు పడమాకండి. ఇది మనం ఉండే Gym. ఇప్పుడు లోపలికి వెళ్తే ఎలా ఉంటుందో ఏంటో చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి వన్ మంత్కి వచ్చేసి మనకు వచ్చేసి వెయ్యి బాటిల్ తీసుకున్నారు. Hi brother. So ఇది Gym అనమాట. చూస్తున్నారు కదా, అంతా ఒక్కసారిగా మొత్తం మారిపోయినట్టు అనిపించట్లా. ఇదిగోండి మొత్తం ఇది Gym. మొత్తం నైన్టీన్ ఎయిటీస్ అట్లా ఉంది కదా.
సో చూసారు కదండి, ఇంకా మన Gym అయితే ఈ విధంగా ఉంటుంది మొత్తం కూడా. అంత గొప్పగా అయితే లేదు, బట్ ఇంకా తక్కువ అంటే ఇదే. ఇంకా వెయ్యి బాటిల్ అంటే ఇంక ఇదే చీప్ అండి. ఇక్కడ ఫ్యాన్లు అయితే ఉంటాయి, ఏసీలు అయితే ఉండవండి. అన్నీ కావాలనుకుంటే దొరకవు. బట్ ఫిట్నెస్ అయితే నాకు చాలా ఇంపార్టెంట్. ఈ పొట్ట కొంచెం కరిగిచ్చేసి కొంచెం నాకు కొంచెం ఫిట్నెస్ వస్తే నేను మంచిగా ట్రావెలింగ్ అయితే చేయొచ్చు. సో ఫస్ట్ నా ఫిజిక్ అనేది నేను సరి చేసుకోవాలి. సో ఇంక మరి వాళ్ళ వర్కౌట్ అయితే చేసుకొని మంచిగా చివరిలో మాట్లాడుకుందాం. ఇంక ఇంతే అండి అన్ని వర్కౌట్లు అందరూ. సో చూసారు కదండి, ఇప్పటి వరకు Bangkok లో ఉంటున్నాను. ఇండియాలో ఉన్న అయితే ఒక రూమ్ చూసుకోవాలి, ఉండాలి, తిరగాలి. సో అదేదో Bangkok లోనే ఉండి కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువలో మేనేజ్ చేసుకుంటున్నాను. ఇప్పటి వరకు Gym చేసాము, చేతులు కాళ్ళు నొప్పులు పడుతున్నాయి, ఎందుకంటే మనం కొత్త కదా Gym కి. సో దానివల్ల ఏంటంటే పెయిన్స్ ఉంటాయి మొదట్లో. ఇవన్నీ అసలు ఎలా మేనేజ్ చేస్తాను అర్థం కావట్లా. ఈ Bangkok లో నేను ఉన్న రోజులు ఇక్కడ వ్లాగ్స్ కవర్ చేయాలి మార్నింగ్ నేను, ఆ తర్వాత వచ్చేసి నేను Gym, మంచి ఫుడ్, ఫిట్కి తయారవ్వాలి, ఇవన్నీ చేయాలి చాలా. సో చేద్దాం. హోప్ నెక్స్ట్ వచ్చే వీడియోలు ఇంకా మంచిగా ట్రై చేస్తాను. సో ఇంక నేనైతే ఉంటాను. వీడియో నచ్చితే ఒక లైక్, మన వాళ్ళకి షేర్, సబ్స్క్రైబ్ అయితే ముఖ్యమండి. ఉంటాను, బాయ్ బాయ్.